ప్రస్తుతం రైతులు తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాన్ని ఇచ్చే పంటల వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ దిశగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో వేగంగా ప్రాచుర్యంలోకి వస్తున్న వాణిజ్య పంటలలో తాపి ఆముదాలు ప్రధాన స్థానాన్ని సంపాదించుకుంది. తక్కువ నీటి వినియోగం, తక్కువ పెట్టుబడి అవసరం, అధిక లాభాలు ఇవన్నీ కలిగిన ఈ పంట రైతుల ఆర్థిక భద్రతకు దోహదపడుతోంది. డొట్ ఈ నేపథ్యంలో కాన్హా సీడ్స్ సంస్థ శాస్త్రీయ పరిశోధనలతో అభివృద్ధి చేసిన తాపి ఆముదా విత్తనాలు రైతుల ఆదాయాన్ని పెంచుతున్నాయి. ఈ విత్తనాలు సగటున నలభై ఎనిమిది యాభై రెండు నూనె శాతం కలిగి ఉండటంతో ఆయిల్ మిల్లర్లు వీటిని మార్కెట్లో అధిక ధరలకు కొనుగోలు చేస్తున్నారు. మార్కెట్ డిమాండ్ అధికంగా ఉండటంతో రైతులకు సరైన మద్దతు లభిస్తోంది. డొట్ ఈ పంట సాధారణంగా తొంభై నుండి ఒక వంద రోజుల్లో కోతకు సిద్ధం అవుతుంది. గల ఈ విత్తనాలు leaf spot, stem borer, wilt వంటి వ్యాధుల ప్రభావాన్ని తగ్గిస్తాయి. తక్కువ ఎరువులు, తక్కువ నీటి అవసరంతో రైతుల పెట్టుబడి ఖర్చు గణనీయంగా తగ్గుతుంది. ఈ పంట వేడి, పొడి వాతావరణానికి తట్టుకునే సామర్థ్యం కలిగి ఉంది. రాయలసీమ, వనపర్తి, గద్వాల, ప్రకాశం, అనంతపురం వంటి తక్కువ వర్షపాతం కలిగిన ప్రాంతాల్లో మంచి ఫలితాలివ్వగలదు. సాధారణ విత్తనాలతో పోలిస్తే కనీసం ఇరవై ముప్పై అధిక దిగుబడి ఇవ్వగలదు. కాన్హా సీడ్స్ కేవలం విత్తనాలు మాత్రమే కాదు, సాగుపై సాంకేతిక మార్గదర్శకాలు, ఎరువుల వినియోగ సూచనలు, వ్యాధి నివారణ పద్ధతులు, మార్కెట్ సలహాలు వంటి పూర్తి మద్దతును అందిస్తోంది. రైతులకు ఇది భద్రతా వ్యవస్థగా నిలుస్తోంది. డొట్ ఈ పంట భూసారాన్ని దెబ్బతీయదు. అంతర పంటగా లేదా ప్రధాన పంటగా సాగు చేయవచ్చు. తక్కువ వ్యవధిలో పంట పూర్తవడం వల్ల రైతులకు ఇతర వ్యవసాయ కార్యకలాపాలకు సమయం మిగులుతుంది. పెరుగుతున్న డిమాండ్తో ముందస్తుగా కొనుగోలు ఒప్పందాల ద్వారా స్థిర ఆదాయం సాధ్యమవుతోంది. డొట్ అధిక దిగుబడి, తక్కువ పెట్టుబడి, వ్యాధి నిరోధకత, మార్కెట్ స్థిరత్వం అన్నింటితో కూడిన తాపి ఆముదా విత్తనాలు రైతులకు నిజమైన భద్రతను అందించగలవు. పొట్ కాన్హా సీడ్స్ రైతు విజయానికి నమ్మకమైన భాగస్వామి. మీ భూమికి స్థిర ఆదాయం కావాలంటే నాణ్యతను నమ్మే రైతుగా కాన్హ తాపీ ఆముదా విత్తనాలు ఎంచుకోండి. డొట్ మార్కెటింగ్ మేనేజర్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తొమ్మిది ఐదు సున్నా ఐదు సున్నా తొమ్మిది ఆరు మూడు రెండు ఆరు.